బీరకాయతో చేసే రెసిపీస్లో మీకేది ఇష్టం? మాకైతే బీరకాయ పచ్చడి ఎంత ఇష్టం అంటే చెప్పనక్కర్లేదు. బీరకాయలు తెచ్చామంటే చాలు, కేజీ బీరకాయ అయినా సరే పచ్చడి చేసే అని అంటారు. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, కొంచెం చింతపండు వేసి మెత్తగా మగ్గించుకోవాలి. మగ్గిన బీరకాయలను పక్కకు పెట్టేసి స్టవ్ మీద ఇంకొక ప్యాన్ని పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి ఒక గుప్పుడు వరకు పల్లీలు వేసి పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకుని అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని కట్టేసి కొంచెం నువ్వులు కూడా వేసి అటు ఇటు కొంచెం తిప్పేసి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోకి చల్లారిన బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా పచ్చి పచ్చళ్ళు చేసుకున్నప్పుడు బరకగా కచ్చాపచ్చాగా ఉంటేనే తింటున్నప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా పోపు పెట్టేసుకోవడమే. పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు పెట్టేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇంగువ వేసుకోండి, నేనైతే అంత ఎక్కువ వాడను. మీరు ఎలా చేసుకుంటారు బీరకాయ పచ్చడి? నేను చేసిన రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసేయండి.